హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hungry Root by Sri అండి. ఇవాళ నేను మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. బీట్రూట్ రైస్ అండి. సూపర్గా టేస్టీగా ఉంటుంది. బీట్రూట్ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అయితే మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఇది బాక్సులో కూడా పెట్టుకోవచ్చండి. ఇలా బీట్రూట్ ముక్కలుగా చేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మిల్ మేకరు, బియ్యము కడిగి నానపెట్టుకున్నాను. ఇది కస్తూరి మేతి, అలాగే మసాలా దినుసులు అనమాట. ఇప్పుడు మనం కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నెక్స్ట్ దాంట్లోకి కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాం అనుకోండి, మనకి నెయ్యి ఫ్లేవర్ బాగా వస్తుంది. మొత్తం నెయ్యితో చేసామన్న ఇది కాకుండా ఒక స్పూను నెయ్యి వేసుకుంటే చాలా సరిపోతుంది అనమాట. ఇట్లా కొంచెం ఇది వేడయ్యాక మనం మసాలా దినుసులు అన్నీ ఉన్నాయి కదండి, చెక్క, లవంగం, పువ్వు ఇవన్నీ దీంట్లో వేసేసుకోవటమే. కొంచెం అవి కూడా వేగాలి. వేగిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేగినాయి. మనం ఇప్పుడు ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడుగ్గా చేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటే బాగుంటుంది. అలాగే నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇవి కొంచెం సాల్ట్ వేస్తే మనకి వేగుతాయి బాగా, చక్కగా పొడి పొడిగా, అంటే ముక్క ముక్క విడివిడిగా వస్తాయి. మనం సాల్ట్ వేస్తే వేగటం కూడా బాగా వేగుతాయి అన్నమాట. ఇట్లా చక్కగా అన్నీ వేయించుకోవచ్చు. అయితే ఈ రెసిపీ వచ్చేసి ఇప్పుడు స్కూళ్ళు తెరిచేశారు కదండి, స్కూళ్ళు ఎప్పుడో స్టార్ట్ అయిపోయినాయి కదా. స్కూల్లో పొద్దున్నే బాక్సులోకి ఏం పెట్టాలబ్బా అన్న ఫీలింగ్ లేకుండా చక్కగా ఇలా బాక్సులోకి పెట్టుకోవడానికి ఇలా చేసుకోవచ్చండి. చాలా తొందరగా అయిపోతుంది. అలాగే కస్తూరి మెతి కూడా దీనిలో వేసేసాను. చాలా తొందరగా అయిపోతుంది అనమాట. బీట్రూట్ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, చక్కగా భలే ఇష్టంగా తింటారు. అలాగే మిల్ మేకర్లు నానపెట్టినవి కూడా వేసేసాను. ఇవన్నీ కొంచెం వేగాలి. మిల్ మేకర్స్ చాలా మంచిదండి. మనకి ఇప్పుడు నరాల వీక్నెస్ అవి తగ్గటానికి మిల్ మేకర్స్ అంటే సోయా పాలు తాగమని చెప్తారు ఎక్కువగా డాక్టర్లు. దానికన్నా కూడా ఎక్కువ బలం ఉంటుందన్నమాట దీంట్లో మిల్ మేకర్స్లో. సోయా చంక్స్ అంటారండి వీటిని, ఇంకొక మాట. అట్లాగే కొంచెం వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి కొంచెం పేస్ట్ చేసి వేసాను. నెక్స్ట్ వచ్చేసి బీట్రూట్ ముక్కలు కూడా వేసేసుకున్నాం. అల్లము వెల్లుల్లి కూడా చాలా మంచిదండి, మనకి గుండె సంబంధం ఇబ్బందులు రాకుండా చేస్తుంది. లోపల అరుగుదల బాగా చేసేటట్టుగా చేస్తాయన్నమాట, చాలా మంచిది.
నెక్స్ట్ ఇవన్నీ వేగినాయి కదండి. ఇప్పుడు మనం బియ్యం కూడా దీనిలో వేసుకొని ఫస్ట్ వాటర్ పోసుకోకుండా బియ్యం వరకు వేసుకొని కొంచెం బియ్యం కూడా లైట్గా వేయించుకున్నాం అనుకోండి, కొంచెం వేడయ్యేదాకా మనకి పొడి పొడిగా అనేది చక్కగా వస్తుందన్నమాట. అలాగే సాల్ట్ వేసుకొని కొంచెం కలిపేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ వేయించుకొని తర్వాత వాటర్ పోసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలకి ఒకసారి బాక్సుల్లోకి అలా చేసి పెట్టండి. నెక్స్ట్ నేను ఒక గ్లాసు బాస్మతికి రెండు గ్లాసులు వాటర్ పోసానండి. ఇట్లా వాటర్ పోసేసుకొని మొత్తం ఒకసారి కలగలుపుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు విజిల్స్ తానిస్తే సరిపోతుందండి. మూడు అక్కర్లేదు, రెండు విజిల్స్ రప్పిస్తే సరిపోతుంది. అయిపోయిందండి. ఇదిగో చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చక్కగా వచ్చేసింది నీట్గా. అదిగో చూసారా ఎంత చక్కగా ఉడికిందో, పొడి పొడిగా వచ్చేసింది. ఇంకా మనం ఇది బౌల్లోకి పెట్టుకోవటమే, బౌల్లోకి పెట్టుకొని సర్వ్ చేసుకోవటమే. ఇలాగే చక్కగా బాక్సుల్లో కూడా పెట్టేసుకోవచ్చు. పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తినేసేస్తారు, ఇంకా వదిలిపెట్టరు అనమాట బాక్సుల్లో. మామూలుగా అయితే కూరలు ఇవన్నీ పెడితే వాసన వస్తున్నాయని అలా వదిలేస్తారు. ఇలాంటివి అయితే చల్లగా అయిపోయినా కూడా బాగుంటుంది టేస్ట్ అని తినేస్తారు ఖచ్చితంగా. కాబట్టి ఇలా చేసి పెట్టేసేయండి పిల్లలకి బాక్సుల్లోకి. ఇంతేనండి. బౌల్లోకి తీసుకొని దాని మీద పుదీనా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసేసుకోవటమే. చాలా ఈజీగా ఉంది కదండి ప్రాసెస్ అనేది. నచ్చిందండి మీకు? చేస్తారు కదా తప్పకుండా మీరు కూడా ఒకసారి తప్పకుండా చేయండి. రైతాతో తింటే చాలా బాగుంటుంది. ఇలా రైతాతో తినేసేస్తే సరిపోతుందన్నమాట. నచ్చిందా మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.